కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేయగానే హలో అంటూ అమ్మాయి పలకరింపు. అంతటితో సరిపెట్టకుండా వరుసలు కలుపుతుంది. మీరు చాలా అందంగా ఉంటారని ముగ్గులోకి దించుతుంది. పరిచయం పెరిగాక డైరెక్ట్గా ఇంటికి వచ్చేయమంటుంది. ఇంటికి వెళ్ళారా నిలువు దోపిడీనే. బెజవాడలో సరికొత్త క్రైమ్ ఇది. విజయవాడలో సరికొత్త క్రైమ్ సంచలనంగా మారింది. అమ్మాయిలతో వలవేసి నిలువునా దోచేసుకుంటున్న ముఠా పోలీసులకు పట్టుబట్టంతో ఈ కొత్త క్రైమ్ బయటపడింది. ఇబ్రహీంపట్నానికి చెందిన ఓ చోటా నాయకుడు ఈ గ్యాంగ్ లీడర్. వార్డ్ మెంబర్ అయిన చందా చంటి తనకు పరిచయం ఉన్న కొందరు స్నేహితులతో ఓ గ్యాంగ్ను ఏర్పాటు చేసుకున్నాడు. తన గ్యాంగ్లోని తిరుపతమ్మ, భవానీలతో కథ నడిపించేవాడు. ఎవరినైతే టార్గెట్ చేయాలో వారి నెంబర్లు సేకరిస్తాడు చంటి. ఆ నెంబర్లను ఇద్దరు మహిళలకు ఇచ్చి కాల్ చేయించేవాడు. అవతలి వ్యక్తులతో ప్రేమగా మాట్లాడి ముగ్గులోకి దించేవాళ్లు ఈ లేడీ కిలాడీలు. కొన్ని రోజుల తర్వాత తమ ఇంటికి రావాలని పిలిచేవారు. ట్రాప్లో పడ్డ వ్యక్తులు రాగానే అతిథి మర్యాదలు చేస్తారు. తర్వాత ఆ మహిళలు మాయమైపోతారు. ఇంతలో మరో ముగ్గురు వ్యక్తులు ప్రత్యక్షమవుతారు. నేను లేనప్పుడు నా భార్య దగ్గరకు ఎందుకు వచ్చావు, అసలు నువ్వెవరు అంటూ పెద్దగా కేకలు వేస్తూ అవతలి వారికి అవకాశం ఇవ్వకుండా చితక్కొట్టి హింసిస్తారు. ఆ వ్యక్తి దగ్గర ఉన్నదంతా దోచేసి వీడియోలు బయట పెడతామని బ్లాక్మెయిల్ చేసి భారీగా డబ్బులు గుంజేవాళ్లు. విజయవాడ పడమరకు చెందిన ఓ వ్యక్తిని ఇలానే ట్రాప్ చేసిన ఆ గ్యాంగ్ కొండపల్లిలోని ఓ ఇంటికి రప్పించింది. అతడి దగ్గరున్న డబ్బులు దోచేయడమే కాకుండా బ్లాక్మెయిల్ చేసి ఏకంగా ఆస్తిని కూడా రాయించేసుకున్నారు. ఆ తతంగమంతా ఆ చోటా నాయకుడు చంటి కనుసన్నలలోనే జరుగుతుందని ప్రాథమికంగా తేలింది. ఒక్క విజయవాడలోనే 8 మంది వీరి ట్రాప్లో పడ్డారని పోలీసుల విచారణలో తేలింది. ప్రధాన నిందితుడు చంటితో పాటు ఇద్దరు కిలాడీ లేడీలను వీరికి సహకరిస్తున్న మరో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఈ గ్యాంగ్ ఇంకా ఎంతమందిని బెదిరించిందో తేలాల్సి ఉంది.